Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువు నామవందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. కీర్తన గ్రంథము 121వ అధ్యాయము 7వ వచనము. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈరోజు మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. మరి చూడండి, దేవుడు ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, ఏ అపాయము రాకుండా ఆయన నిన్ను కాపాడుతానని ఈరోజు దేవుడు వాగ్దానం ఇస్తా ఉన్నాడు. ప్రియులారా, మరి చూడండి, దేవుడు మరి మాట ఇస్తే మరి మాట తప్పని దేవుడు అండి. ఆయన వాగ్దానం చేస్తే ఖచ్చితంగా ఆ వాగ్దానము నెరవేర్చే దేవుడైనాడు. ఎందుకంటే ఈ లోకంలో మరి మనుషులు మరి ఎలా ఉంటారంటే, మరి మాట ఇచ్చి మాట తప్పేవారు ఉంటారు. మరి వాగ్దానం చేస్తే వాగ్దానాన్ని మరి తప్పేవారు ఉంటారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. మరి చూడండి, ఆయన అబద్ధం ఆడటానికి ఆయన నరుడు కాడు. మరి ఆయన మాట తప్పటానికి ఆయన మనుషుడు కాడు. కనుక ఆయన మాట ఇస్తే మరి మాట నెరవేర్చే దేవుడైనాడు. వాగ్దానం చేస్తే వాగ్దానమును నెరవేర్చే దేవుడైనాడు. కనుక ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు, నీకు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఏ అపాయము రాకుండా ఆయన నిన్ను కాపాడుతానని ఈరోజు మరి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరి దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము మరి మీ జీవితాల్లో మరి నెరవేర్చబడాలంటే మీరు ఏం చేయాలంటే, మరి దేవుని యందు మరి భయభక్తులు కలిగి ఉండాలి. మరి దేవుని మీద విశ్వాసం ఉండాలి. మరి దేవుని మీద ఆధారపడి ఉన్నట్లయితే పిల్లరా, మరి చూడండి, ఎలాంటి అపాయము కూడా రాకుండా దేవుడు నిన్ను కాపాడుతాడండి. ఎందుకంటే మరి ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని పిల్లరా ఇదే కీర్తనలో 4వ వచన భాగంలో మరి దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఆయన ఎప్పుడు కూడా నిత్యము కూడా మరి కునుకగా నిద్రపోక మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ప్రతి క్షణము మరి కంటికి రెప్పలాగా మరి దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు. కనుకనే ఈ క్షణం వరకు నీవు మరి ఆరోగ్యంగా ఉన్నావు, ఈ క్షణం వరకు నువ్వు సజీవంగా ఉన్నావు. కనుక ఒకసారి దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతూ ఉండగా ప్రియ దేవుని బిడ్డలారా, మరి చూడండి, నిన్ను కాపాడేవాడు మరి నీ తోడుగా ఉన్నాడు. కనుక ఎలాంటి అపాయం రాకుండా నిన్ను కాపాడుతున్నాను దేవుడు నీకున్నాడు. కనుక ఆయన మీద విశ్వాసం ఉంచి, ఆయన మీద ఆనుకొని, ఆయన మీద ఆధారపడి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటావా ఒకసారి ఆలోచన చేయమని మీకు ప్రేమతో తెలియపరుస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తండ్రి మీ స్తోత్రాలు. అవును ప్రభా, అయా మీరు తెలియపరుస్తున్నారు, ఏ అపాయము రాకుండా నైనా మీరు నేను తండ్రి మమ్మల్ని కాపాడుతానని వాగ్దానం చేస్తున్నావు తండ్రి, మీ స్తోత్రాలు. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానము తండ్రి అయా మీ ప్రియబిడ్డల పట్ల నెరవేరటానికి తండ్రి సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఎలాంటి అపాయము కలగకుండా ప్రభా ప్రతి ఒక్కరిని మీరే అయా మీ కాపుదల ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.